మన ప్రభువును రక్షకుడైన యెహోషువ అనే పవిత్రమైన నామములో అందరికీ శుభాలు కలుగును గాక. దైవత్వము అనే సిరీస్లో భాగంగా ఇదివరకే మనం పది వీడియోలు చేసాం ప్రియులారా. మరి ఇప్పటికే మనకి బహు స్పష్టంగా క్లారిటీ వచ్చింది, దేవుడు ఎవరు అని మనకి క్లారిటీ వచ్చింది ప్రియులారా. ముందు తండ్రి అయిన దేవుడు ఎవరో మనం చూసాం, ఆ తర్వాత కుమారుడైన యేసుక్రీస్తు వారు ఎవరో, మరి దేవి కుమారుడు ఎవరో మనం చూసాం ప్రియులారా. పరిశుద్ధాత్ముడు ఎవరో ఇంకా మనకి క్లారిటీ వచ్చింది. మరొక ఆదరణకర్త అంటే ఎవరో కాదు, the Father send his the spirit of his son. ఆ దేవుడు తన కుమారుని యొక్క ఆత్మను మనకి హృదయంలోనే పంపించడం. మనం దానికి వేరే పేర్లతో పరిశుద్ధాత్మ అనొచ్చు, లేకపోతే మరి ఆదరణకర్త అన సత్యస్వరూపిక ఆత్మ అని కూడా మనం అనొచ్చు. కాబట్టి క్రీస్తు ఆత్మ మనలో ఉంటే దేవుని ఆత్మ మనలో ఉన్నట్టు. ఎందుకంటే క్రీస్తు తండ్రిలో ఉన్నాడు, తండ్రి కుమారులో ఉన్నాడని మనం ఇదివరకు వీడియోలు చేసాం. ఇప్పుడు క్రైస్తవ అపార్థాలు, బైబిల్ సమాధానం, దాన్ని కొనసాగింపుగానే త్రిత్వవాదులు నమ్మే వారు ప్రియులారా మరి ఈ వాక్యాలు కూడా చూపిస్తుంటారు. చాలా ఈజీ ఈ వాక్యాన్ని అర్థం చేసుకోవడం. యెషయా నలభై ఎనిమిది పదహారు వచనం మనం ధ్యానం చేద్దాం. ఈ వచనం అపార్థం చేసుకున్నారు ఈ త్రిత్వ బోధకులు. ఎందుకంటే ఇక్కడ ఈ వచనాన్ని ఉపయోగించి బైబిల్లో త్రిత్వం ఉంది అని బోధిస్తారు ప్రియులారా. ఇది ఎంతమాత్రం వాక్యానుసారం కాదు. మనం లేఖనాలు పరిశీలించేద్దాం. యెషయా నలభై ఎనిమిదో అధ్యాయం పదహారు వచనంలో మనం ఒక సందర్భం చదివితే ఇక్కడ ఆది నుండి నేను రహస్యంగా మాట్లాడేవాడిని కాను, ఆది అది పుట్టక పుట్టిన కాలం మొదలుకొని నేను అక్కడ ఉన్నవాడిని, ఇప్పుడు ప్రభు యెహోవా ఆయన ఆత్మ నన్ను పంపెను. Draw near to me, hear this. From the beginning I have not spoken in secret. From the time it came to be I have been there, and now the Lord God and his spirit has sent me అని ఇక్కడ చెప్పబడుతున్న సందర్భం మనం చూడొచ్చు. ఇక్కడ స్పష్టంగా దే దేవుని కుమారుడే మాట్లాడుతున్నాడు అనడానికి ఏమాత్రం సందేహం లేదు. ఇక్కడ వచ్చిన సమస్య ఏంటంటే ఆయన నన్ను పంపించారని, ఎంతమంది పంపించారట, ఇద్దరు పంపించారని చెప్పి ప్రయత్నం చేస్తుంటారు త్రిత్వవాదులు. ఇక్కడ వచ్చిన చాలా ఈజీ. ప్రభువు యెహోవా అంటే తండ్రి, ఆయన ఆత్మ అంటే పరిశుద్ధాత్మ దేవుడు, ఇద్దరు వ్యక్తులు కలిపి దేవుని దేవుని కుమారుణ్ణి ఈ లోకానికి అంటే మరి పంపించారని చెప్పే ప్రయత్నం చేస్తూ ఉంటారు. ఇది ఎంతవరకు వాస్తవం ప్రియులరా? మనం వేరే తర్జుమాలు కూడా చూద్దాం. ఇక్కడ ప్రభు యెహోవాయు ఆయన ఆత్మయు నన్ను పంపించనని ఉన్నది. ఇక్కడ ఇద్దరు వ్యక్తులు పంపించారా? ఎంతమంది సెంటర్స్? ఇద్దరా ఒకలా? ఈజీ, చాలా ఈజీ ఇది అర్థం చేసుకోవడం. లేఖనాలు సరిగ్గా చదవకపోతేనే మరి వాక్యాన్ని ట్విస్ట్ చేస్తూ ఉంటారు ప్రియులరా. చాలా ఈజీ. వాక్యాన్ని ఎలాగా అపార్థం చేసుకున్నారో నాకు అర్థం కాలేదు. చూడండి, వేరే న్యూ ఇంటర్నేషనల్ వెర్షన్లో ఎలాగుంది, కమ్ నియర్ మేము చూడండి లాస్ట్లో చూద్దాం. And now the sovereign Lord has sent me endowed with his spirit అని ఇక్కడ రాశారు. బేరియన్ స్టాండర్డ్ బైబిల్లో Lord God has sent me accompanied by his spirit అని ఉంది. ఇక్కడ కాంటెంపరీ ఇంగ్లీష్ వెర్షన్లో by the power of his His spirit the Lord God has sent me. ఇక్కడ వచ్చిన ట్రాన్స్లేషన్ చూస్తే స్పష్టంగా మనకు అర్థమయ్యేది ఏంటంటే, ఇంకొంచెం చూద్దాం గుడ్ న్యూస్ ట్రాన్స్లేషన్లో, now the sovereign Lord has sent has given me his power and send me. ఇది క్లారిటీ ఉంది కదా. ఇప్పుడు ఎంతమంది పంపించారు? దేవుడైన యెహోవా తన శక్తిని అనగా తన ఆత్మను అనుగ్రహించి నన్ను పంపించాడని ఇక్కడ స్పష్టంగా రాశారు. ఇక్కడ ఇద్దరు పంపించలేదు. నెట్ బైబిల్లో ఉంది చూడండి, Lord has sent me accompanied by his spirit అని. Now the Lord Yahuwah Yahweh, World English బైబిల్లో now the Lord Yahweh send me with his spirit అని చెప్పండి. చాలా ఈజీ ప్రియులరా. ఇక్కడ ఎంతమంది దేవి ప్రభు అయిన యేసుక్రీస్తు అని పంపించారు? ఇద్దరా, ఒకలా ఒకలా ఇద్దరా? వీళ్ళు చెప్పి తత్వవాదులు చెప్తారండి, ఇక్కడ తత్వం కనపడుతుంది, నన్ను పంపించారు, నేను ఒకడు, అక్కడ యెహోవా ఒకడు, ఆయన ఆత్మ మూడో ఒకడు. ఎంత నాన్ సెన్స్ అంటే మాట్లాడుతున్నారు. చాలా దారుణంగా వాక్యాన్ని ఎంత దారుణంగా ట్విస్ట్ చేస్తున్నారు చూడండి. ఇక్కడ సందర్భం బట్టి చూస్తే ఇక్కడ వక్త క్రీస్తుగా కనిపిస్తాడు. యేసును తన రక్షణ కార్యము నిమిత్తం తండ్రి అయిన దేవుడు ఈ లోకానికి పంపించాడు. చూడండి ఎంతమంది పంపించారు ఇక్కడ. మోహన్ సువార్త మూడు పదహారు మన దేవుడు లోకంలో ఎంత పంపించాడు. దేవుడు అంటే ఆ దేవుళ్ళు ముగ్గురు వ్యక్తులు లేరు, ఒక వ్యక్తే ఆయన తండ్రి. ఆయన పంపించాడు తన కుమారుణ్ణి యేసు మెస్సియగా ఈ లోకానికి, అంటే అన అభిషిక్తుడిగా లోకానికి ప్రవేశించినప్పుడు తండ్రి అయిన దేవుడు తన ఆత్మతో ఆయనను అభిషేకించాడు. ఇద్దరు పంపించలేదు, యెహోవాయు ఆయన ఆత్మయు అని తర్జుమా సరిగా లేదు అక్కడ. అంటే వేరే మన ఇంగ్లీష్లో, అందుకే నేను చాలా ట్రాన్స్లేషన్ మీకు చూపించాను. యెహోవా పంపించాడు, ఆయన ఆత్మను అనుగ్రహించి ఆత్మతో అభిషేకించి లోకాన్ని పంపించి, ఇది వాస్తవం ఇక్కడ. ఎందుకంటే లేఖనాలు లేఖనాలు పరిశీలిద్దాం ప్రియులారా. యెషయా పదకొండు పన్నెండులో చూడండి, ఇక్కడ అదే సందర్భం వేరే కోణంలో చెప్పండి. యెహోవా ఆత్మ జ్ఞాన వివేకం గల ఆత్మ, ఆత్మ ఆలోచన బలమునకు ఆధార ఏడు ఏడాత్మలు అని ఉంటాయి కదా ఇక్కడ మనకు సందర్భం మనకు తెలుసు. యెషయా నలభై రెండు ఒకటి, ఇదిగో నేను ఆదుకున్న నా సేవకుడు. ఇక్కడ దేవుడు తండ్రి మాట్లాడు, తండ్రి అయిన దేవుడు మాట్లాడుతున్నాడు. నేను ఆదుకున్న నా సేవకుడు, నేను ఏర్పరచుకున్నవాడు, నా ప్రాణమునకు ప్రియుడు, అతని యందు నా ఆత్మ నుంచి ఉన్నాను. ఎంత పక్కా క్లారిటీ ఉందో చూడండి ఇక్కడ. అతని యందు అంటే నా కుమారుని యందు, అతను మానవుడిగా పుట్టిన నా కుమారుని యందు నా ఆత్మను ఉంచి ఉన్నాను. నా ఆత్మను వేరే వ్యక్తి ఈయన పంపించడం కాదు, ఒక వ్యక్తే తన ఆత్మను అనుగ్రహించి అభిషేకించి ఈ లోకాన్ని పంపించాడు అన్నట్టు కనబడుతుంది. అతడు అంటే నా కుమారుడు అన్యజనులకు న్యాయం తీర్చు. Here Father anointed his son with his own spirit, not somebody other individual called God the Holy Spirit. కాబట్టి మనం ఇంకా ముందుకెళ్తాం, ఇంకా మనం చూద్దాం సందర్భాలు. ప్రభువు యెహోవా ఆత్మ నా మీదకి వచ్చి ఉన్నది, దీనులకు సువర్తమానం ప్రకటించుటకు యెహోవా నన్ను అభిషేకించెను. ఎంతమంది అభిషేకించారు?
ఇద్దరు పంపించారు. ఇక్కడ దేవుడు స్పష్టంగా ఒకడే పంపించారు. ఎంత దారుణంగా వాక్యం చదువుతారండి. అది త్రిత్వమా? యెషయా నలభై ఎనిమిది పదహారు చాలా ఈజీ సబ్జెక్ట్ అది. ఇది కూడా వక్రీకరించేస్తారు అనుకూలంగా. తమకి ఏం కనపడితే ఇలా ముగ్గురుగా అన్నట్టు అనిపిస్తే ఆ వచనాలు వాడుకుంటారు. ఇంకా ముందు సందర్భం లేకపోతే వాక్య సారాంశం ఏం చూడరు ప్రియులారా. యెహోవా నన్ను అభిషేకించాడు. ఎలాగా? ఆయన ఆత్మయు నన్ను పంపినంటే యెహోవా తండ్రి అయిన దేవుడు నా తండ్రి నన్ను తన ఆత్మచేత అభిషేకించి పంపించాడని అర్థం అక్కడ, అంతే సింపుల్. మత్తయి సువార్త మూడు పదహారు, యేసు బాప్తిసం పొందిన వెంటనే నీళ్ళ నుండి బయటకు వచ్చెను. ఇదిగో ఆకాశం తెరవబడిన దేవుని ఆత్మ, the spirit of Elohim, దేవుని యొక్క ఆత్మ. ఇక్కడ the spirit of Elohim capital letters ఎందుకు పెట్టానంటే the spirit that belongs to God the Father అని అర్థం. పావురముల దిగి దేవుడు ఓమ్ని ప్రెజెంట్ అంటే దేవుడు అక్కడ సింహాసనాసుడే ఉండగలడు, తన ఆత్మను అనుగ్రహించగలడు. మరి దేవుణ్ణి మనిషిగా ఒక లిమిట్ ఎలా చేసేస్తారు? గో పరలోకం నుంచి ఒక శబ్దం వినపడింది అంటే తండ్రి అక్కడున్నాడు, ఇక్కడ పౌరం వల్లే పరిశుద్ధాత్మ దిగి వచ్చాడు అంటే ఆయన రెండో వ్యక్తిని ఎలాగనుకుంటారండి? దేవుడు అక్కడ ఉండగలడు, పరిశుద్ధాత్మగా తన ఆత్మను కుమ్మరించగలడు. ఏమాత్రం మనం చాలా దారుణంగా మన ఈ వాక్యాన్ని వక్రీకరిస్తుంది. ఈ వచనంలో క్రీస్తు కేవలం తండ్రి అయిన దేవుడు నన్ను పంపి తన ఆత్మతో నన్ను అభిషేకించాడని చెబుతున్నాడు. పంపినవాడు ఒకడే, ఇద్దరు కాదు. ఇది అనేక లేఖనాలు ధృవీకరించబడింది. మీరు కావాలంటే యోహాను ఐదు ముప్పై ముప్పై ఆరు ముప్పై ఏడు ఆరు అధ్యాయం ముప్పై తొమ్మిది నలభై నాలుగు యాభై ఐదు వచనం, యోహాను సువార్త ఎనిమిది పదహారు పద్దెనిమిది ఇరవై తొమ్మిది నలభై రెండు. ఈ వచనాల్లో స్పష్టంగా యేసుక్రీస్తు వారు నా తండ్రి నన్ను పంపించాడు ఈ లోకానికి అంటే ఇద్దరు నా తండ్రి పరిశుద్ధాత్మ, ఆయన ఆత్మ అనగా పరిశుద్ధాత్మ దేవుడు నన్ను పంపించారని ఇక్కడ ఎక్కడా లేదు ప్రియులారా. అదే యోహాను పన్నెండు నలభై తొమ్మిది పద్నాలుగు ఇరవై నాలుగు డెబ్బై ఏడు సందర్భ గలతీ గలతీ నాలుగు నాలుగు చూడండి, తండ్రి తన కుమార ఆత్మను పంపించినట్టు మనకు కనపడుతుంది. దేవుడిలో ఒకటో యోహాను నాలుగు పది పద్నాలుగు వచనాల్లో మనకి స్పష్టంగా అర్థమవుతుంది ప్రియులారా. కాబట్టి ఈ వచనాలు మనం జాగ్రత్తగా అర్థం చేసుకోవాలి. ఎవరు ఎంతమంది పంపించారని ఈ వచనాలు మనం అర్థం క్లారిటీ రావాలి ప్రియులారా. ఇక్కడ జెకర్యా పన్నెండు రెండో అధ్యాయం పదో వచనం పదకొండో వచనం, సియో సీయోను నివాసులారా నేను వచ్చి మీ మధ్యన నివాసము చేతును, సంతోషముగా నుండు నుండి పాటలు పాడు, ఇదే యెహోవాకు. ఆ దినమున అన్య జనులు అనేకులు యెహోవాను హత్తుకొని నాకు జనులగుదురు, నేను మీ మధ్య నివాసం చే చేతును, అప్పుడు యెహోవా నన్ను మీ యొద్దకు పంపి ఉన్నాడని మీరు తెలుసుకుందరు. ఎంతమంది పంపించారండి ఇక్కడ? జెకర్యా రెండో అధ్యాయం, ఆయన వస్తాడు, వచ్చినప్పుడు ఆయన హత్తుకుంటారు, యెహోవాను హత్తుకుని నాకు జనులగుదురు, తన నేను మీ మధ్య నివాసం చే అప్పుడు యెహోవా నన్ను పంపించనని. నన్ను ఎంతమంది యెహోవాయు ఆయన ఆత్మయు అంటే ఇద్దరు వ్యక్తులు పంపించారు. కాదు కాదు, చాలా సింపుల్. ఇక్కడ యెహోవా నన్ను పంపించడం మీరు తెలుసుకుంటారని స్పష్టంగా అర్థమవుతుంది. ఇక్కడ ఎక్కడ త్రిత్వం లేదు ప్రియులారా. వాక్యాన్ని వక్రీకరిస్తే స్వకీనాశనం. రెండో పేతురు మూడో అధ్యాయము పదహారు పదిహేడు వచనాల్లో స్పష్టంగా అపోస్తుడైన పౌలు రాసిన మాటలు కష్టతరమైనవి, వారి బుద్ధిహీనుల అజ్ఞా అదేంటి వారు లేక ఇతర లేఖనాలు అపార్థం చేసినట్టు ఆయన రాసిన లేఖనాలు కూడా అపార్థం చేస్తారని పేతురు చెప్తున్న సందర్భం మనం చూసాం ప్రియులారా. ఇక్కడ ఎక్కడ యెషయా నలభై ఎనిమిది పదహారులో జకరియాలో ఒక సందర్భం ఉంటుంది. ఆ సందర్భంలో కూడా ఎక్కడ ఇద్దరు వ్యక్తులు కల్పించి ఒక వ్యక్తిని పంపించారని బైబిల్లో ఎక్కడా లేదు, మీరు విరికిస్తే తప్ప, వాక్యాన్ని అపార్థం చేస్తే తప్ప. కాబట్టి ఇది క్రైస్తవ అపార్థాలు, బైబిల్ సమాధానాలని చిన్న వీడియో ప్రియులారా. ఈ పార్ట్ ఇక్కడితో అయిపోయింది. నెక్స్ట్ మనం మరి తండ్రి కుమార పరిశుద్ధాత్మ నామంలో బాప్తిసం ఇవ్వాలి. ఇదిగో చూసారు, అక్కడ ముగ్గురు ఉన్నారు కాబట్టి ఖచ్చితంగా త్రిత్వమై ఉంటుంది. యేసు ప్రభు వారి త్రిత్వాన్ని, త్రిత్వ దేవుళ్ళో ఒక దేవుళ్ళో ముగ్గురు వ్యక్తులు ఉన్నారు. ఆ ముగ్గురు వ్యక్తిని సంబోధించి అక్కడ మరి ఆ త్రిత్వ దేవుని నామములో బాప్తిసం ఇవ్వాలని ఈ లేఖనాలు అపార్థం సహోదరులు వారి మీద ఏ అభిప్రాయం, నేను ఒకప్పుడు అవే నమ్మేవాడిని కాబట్టి వారి మీద వారి సత్యం తెలుసుకోవాలి ప్రియులారా. ఈ సత్యాన్ని వారికి ప్రకటించండి. చిన్న వీడియో మీరు అందరికీ షేర్ చేయండి, చాలా ఈజీ కదా. యెషయా నలభై ఎనిమిది పదహారులో ఎక్కడ త్రిత్వం లేదు ప్రియులారా. మీరు జాగ్రత్తగా పరిశీలి, ఇతర ట్రాన్స్లేషన్ కూడా పరిశీలిస్తే దేవుడు ఇద్దరు వ్యక్తులు, పరిశుద్ధ తండ్రి అయిన దేవుడు, పరిశుద్ధాత్మ దేవుడు, ఇద్దరు వ్యక్తులు యెహోవా నన్ను పంపించను, ఆయన పరిశుద్ధాత్ముడు నన్ను పంపించను అనలేదు. స్పష్టంగా లేఖన సారాంశము ఇంపార్టెంట్ మనకి. ఒక వచనంతో మనం మనం ఒక అపార్థం చేసుకోవడానికి వీల్లేదు ప్రియులారా. ఇదివరకే మనం చాలా క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేసాము. దేవుడు ఒక్కడే ఉన్నాడు, ఆయన ప్రతిరూపంగా తన కుమారుడు ఉన్నారు. మరి ఆయనకు మరి ఆ యేసుక్రీస్తు వారు కూడా దేవుడు అంటే ఇద్దరు దేవుళ్ళు కాదు అక్కడ, అంటే is the only true God. దేవుడు ఒక్కడే ఉన్నాడు, ఒక నిజమైన దేవుడు ఒక్కడున్నాడు. Is the image of the one true God అని నేను అంటాను ప్రియులారా. ఇద్దరు దేవుడు అనే కాన్సెప్ట్ బైబిల్లో లేదు. The only true God is the Father and is the express image of the one true God. ఆ ఒకే ఒక దేవుని ప్రత్యక్షతే యేసుక్రీస్తు, తన కుమారుడైన యేసుక్రీస్తు వారు ఒకే ఒక దేవుని ప్రత్యక్షత. కాబట్టి ఆయన ప్రత్యక్షత కాబట్టి దేవుడు. కాకపోతే there is only one God, అది మాత్రం పక్కా. కాబట్టి మీరు కన్ఫ్యూజన్ ఏమనుకోండి, నేను ఇదివరకు చాలా వీడియోలు చేశాను. ఒక్క దేవుడు అంటున్నారు, మళ్ళీ ఈయన దేవుడు అంటున్నారు, ఇద్దరు దేవుళ్ళు కదా. కాదు కాదు ప్రియులారా, everything after produces after its own kind అని దేవుడు ఉంది. కానీ దేవుడితో సమానుడు అయితే ఖచ్చితంగా సమానుడు అయితే తండ్రి తనకి పైగా అధికారి మాట. కాబట్టి సంఘానికి శిరస్సు క్రీస్తు అంటే క్రీస్తు కూడా శిరస్సు ఉన్నాడు తండ్రి. కాబట్టి తండ్రితో సమానుడే, ఎందుకంటే తమ్ తండ్రి ఉన్న సేమ్ సబ్స్టెన్స్ సేమ్ నేచర్ కుమారుడికి ఉంది కాబట్టి ఆయన దైవత్వంలో పాల్పడుతుంది. Is the family descent అన్నమాట. ఫ్యామిలీ డిసెంట్ అంటే మేకా ఐదో అధ్యాయంలో is the family descent అని కనపడుతుంది. కాబట్టి ఈ విషయాలు మీరు షేర్ చేయండి. కేవలం ఇది క్రైస్తవులు అపార్థం చేసుకున్నారు, ముఖ్యంగా త్రిత్వవాదులు. ఇక్కడ త్రిత్వం ఎక్కడ లేదు, బైబిల్లో ఎక్కడ త్రిత్వం, ఆదికాండం నుంచి ప్రకటన గ్రంథం వరకు ఒక్క వచనం కూడా త్రిత్వం గురించి బైబిల్. ఇది కేవలం ఇది రెండు రోమన్ క్యాథలిక్ మిస్టరీ మర్మమని ఒక మర్మమైన ఒక వేశ్య అయిన బబులోను యొక్క బోధ. ఆ బబులోను బోధ నుంచి ప్రొటెస్టెంట్ సంఘాలు అర్జెంటుగా రావాలి. మీరు బయటకు వచ్చి సత్యము తెలుసుకోవాలి. ఒకే ఒక సత్యదేవుడు ఉన్నాడు, ఆయనకి సొంత కుమారుడు ఉన్నాడు. ఆయన కేవలం కుమారుడు అంటే కుమారుడు అంటే ఆయన దేవుడు కాదనకూడదు. ఎందుకంటే ఆయనకి కన్నవాడు కాబట్టి, ఆయనలోంచి వచ్చాడు కాబట్టి same substance, same nature, same age, is eternal. ఆయన ఆయన నిరంతరం ఉండేవాడు. ఎందుకంటే మీకు ఆల్రెడీ చాలా ఉదాహరణ చూపించాను పిల్లలు, అవి చూస్తే మీకు అర్థమవుతుంది. దేవుడు మిమ్మల్ని మీ కుటుంబాలు బహుగా దీవించి ఈ మెసేజ్ అందరికీ షేర్ చేయండి. మరొక వీడియోతో మళ్ళీ తర్వాత కలుద్దాం.